Are Krishnanna గారికి పాదాభివందనం తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు మరియు ఉద్యమకారులకు ప్రతి ఒక్కరికి నా శిరసా వంచి నమస్కారం తెలియజేస్తున్నా. ఈరోజు బీసీ బీసీలకు బీసీ వాటా ఏదైనా సరే బీసీ విద్యార్థుల గురించి మాట్లాడేటప్పుడు చాలా సిగ్గేస్తుంది. ఎందుకంటే ఆర్ కృష్ణన్న గారు వారంలో మూడు సార్లు, నాలుగు సార్లు, రోజుకు రెండు సార్లు కూడా ప్రతి సందర్భంలో కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది, రౌండ్ టేబుల్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఉద్యమాలు ప్రతిరోజు ప్రతి ప్రతి గంటకు, ప్రతి రోజుకు, ప్రతి పూటకు విద్యార్థుల శ్రేయస్సు కోసం, విద్యార్థుల భవిష్యత్తు కోసం ఈ ధర్నాలు, రాస్తారోకాలు ఎన్నో నిర్వహిస్తున్నారు.
ఉద్యమాలు ఉద్యమాలు చేస్తున్నారు, ధర్నాలు.
యాభై సంవత్సరాల జీవితంలో ఈ రోజు కూడా అంత వయసు వచ్చినా కానీ మీద పడుతూ ఇప్పుడున్న బడుగు బలహీన వర్గాల కోసం కూడా కొట్లాడుతూ ముందుకు వెళ్తున్నారు. కానీ ఏదైతే ఓట్ల కోసం ఆలోచించి ఎలక్షన్లలో ముందుకొచ్చి మా బీసీల ఒక ఓట్ల కోసం గెలిచి మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని ఎంతో మంది ముఖ్యమంత్రులు దాటిపోతున్నా కానీ మా విద్యార్థుల గోస, మాకున్న భవనాలు, మాకున్న హాస్టల్స్, మాకున్న యూనివర్సిటీల మీద మీ కన్ను మాత్రము కన్నెర చేస్తారు తప్ప మా విద్యార్థుల భవిష్యత్తు మాత్రం మీరు ఆలోచిస్తలేరు. ఎందుకు మా మీద ఇంత వివక్ష? బీసీలు అంటే మీకు ఎందుకు ఇంత కడుపు మంట? మేమేమన్నా ప్రత్యేక రాజ్యంలో ఏమైనా బెంగళూరు నుంచి వచ్చామా? మాకేమైనా రాజ్యాంగం మాకు హక్కులు కల్పించలేదా? ప్రజాస్వామ్య వ్యవస్థలో మేము లేమా? ఎందుకు మమ్మల్ని ఇంత చిన్న చూపు చూస్తున్నారు? వెనుకబడిన తరగతులు అంటే వెనుకనే ఉండాలా మేము ఇప్పటికీ? రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, సామాజిక పరంగా కానీ మేము ఇంకా ఎన్నో ఎన్నాళ్ళు ఎన్ని రోజులు ఈ వివక్షకు గురి కావాలా? ఎన్ని ఎన్ని రోజులు ఈ సందర్భంలో మేము ఇంకా మీటింగ్లు పెట్టి మీ కాల మీ కాలయాపన చేసుకుంటూ మీ మీ కాళ్ళ ముందు మేము ఉంచాలా?
అందరి పేర్లు రాస్తారు. రానోళ్ళు ఎవరు, మళ్ళా
మా మీద వివక్ష ఎందుకు చూపిస్తున్నారు? మా విద్యార్థుల భవిష్యత్తు ఏం కావాలా? దేశానికి దిక్సూచి మా విద్యార్థులే, దేశానికి పట్టుకొమ్మలు మన హాస్టల్సే. నలభై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాల నుంచి are Krishna గారు ఆయన పోరాట బద్ధంగానే ఈ రోజు గురుకులాలు ఏర్పడ్డాయి, ఆయన పోరాట బద్ధంగానే హాస్టల్స్ ఏర్పడ్డాయి. ఎన్నో సందర్భాల్లో ఎన్నో ఎంతో మందితో ఒక్కొక్క సందర్భంలో రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేల మందితో కూడా సింహగర్జనలు చేశారు. ఎందుకు చేశారు?
టైం లేదు.
బడుగు బలహీన వర్గాలైనటువంటి విద్యార్థులు చదువుకుంటేనే నా జాతి, నా వాళ్ళు ఎవరైనా చదువుకుంటేనే ముందు భవిష్యత్తులో వాళ్ళు కలెక్టర్ అవుతారు, రాజకీయంగా వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారు, రాజకీయంగా బీసీ రాజ్యాధికారం వస్తుంది. నా బిడ్డలు చదువుకుంటేనే కలెక్టర్లు అవుతారు, పాలనా వ్యవస్థ కుట్టు పడదు, మాకున్న రిజర్వేషన్ల వాటా మాకు వస్తే మేమంతా బాగుపడతామనే ఉద్దేశంతో యాభై సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాడు. ఇంకా మేము మేము కూడా కొట్లాడుతా ఉన్నాం. ఇంకా ఎన్నాళ్ళు కొట్లాడాలని మేము హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వంలో ఎంతో మంది అసలు భాషలు అమరవీరులు అయ్యారు, ఎంతో మంది త్యాగాలు చేసిండ్రు. కానీ ఇప్పటికి కూడా మా త్యాగాలు ఏమి గుర్తు రావట్లేదు. ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కేంద్రంగా, నిజాం కాలేజీ కేంద్రంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు ఎంతో మంది కొట్లాడిరు. కానీ వాళ్ళకి ఇప్పటికి కూడా హాస్టళ్లలో చూడండి, ఒక్క హాస్టల్ కూడా బాగాలేదు, మౌలిక వసతులు లేవు, వాళ్ళకు విద్యా ప్రమాణాలు దెబ్బతిన్నాయి. ఇప్పటి వరకు కూడా విద్యార్థులకు సొంత భవనాలు లేవు. ఎన్ని ఎన్నాళ్ళు ఈ మా మా మీద వీక్ష వివక్ష చూపిస్తారు? మీకు బంగ్లాలు, కలెక్టర్ ఆఫీసులు ఏ రకంగా ఉన్నాయో చూడండి, ప్రపంచ స్థాయిలో వెలుగు చిమ్ముతున్నాయి. రాత్రి పూట మన సెక్రటరీ ఏ విధంగా ఉంది, మన అసెంబ్లీ ఏ విధంగా ఉంది, దానికి ఉన్న ప్రొటెక్షన్ ఎంత ఉంది, ఒక నెల ఖర్చు ఎంత ఉంది, ఒక మంత్రికి నెలకు ఎంత ఖర్చు అవుతుంది, ఒక రాష్ట్ర జనాభాలో మా బీసీలకు మా వాటా ప్రకారంగా మాకు ఎంత ఖర్చు అవుతుంది. కానీ ట్యాక్సులు కట్టేది మేము. స్కూల్ ఫీజుల గురించి మాట్లాడితే, ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడితే, పాకెట్ మనీ గురించి మాట్లాడితే మీకు ఏం తెలుస్తలేదు. రాహుల్ గాంధీ గారు ఎన్నో సందర్భాలు జోడో యాత్రలో భాగంగా విద్యార్థులకు ఏదైనా వసతులు కల్పిస్తాం, బీసీల వాటా మేము తెలుస్తాం. కామారెడ్డి డిక్లరేషన్ లో కూడా ఆయన చెప్పాడు, నలభై రెండు శాతం వాటా కేటాయిస్తే రాజకీయ, ఉద్యోగ, ఉపాధి రంగాలలో కూడా బీసీల వాటా మేము తెలుస్తాం. ఖచ్చితంగా ఇప్పటి వరకు సంవత్సరం దాటింది. కాబట్టి చలో ఢిల్లీ అనే ప్రోగ్రామ్ లో రెండు రైళ్లతోటి రాహుల్ గాంధీ చలో రాహుల్ గాంధీ అనే నినాదంతో ముందుకెళ్తాం. ఎందుకంటే ఆ కృష్ణ గారు ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నో సందర్భాలు హెచ్చరించారు, కానీ రాష్ట్ర ప్రభుత్వం నిద్రపోతా ఉంది. ఇప్పుడున్న ప్రగతి భవన్ కానీ, ఇప్పుడున్న సెక్రటరియట్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎన్నో స్కై ఓవర్లు, ఫ్లై ఓవర్లు, రోడ్లు, ఎంతో మంది కాంట్రాక్టర్లకు కూడా ఎంతో బడ్జెట్ కేటాయించి చేస్తున్నారు. మా బీసీల వాళ్ళకు మాత్రం ఒక్క రూపాయి కూడా కేటాయిస్తలేరు. మా విద్యార్థులు ఎన్ని ఎన్ని రోజులు ఇట్లా వివక్షకు గురి కావాలి, హాస్టల్ ఫీజులు రావట్లేదు, ఐదు వందల పాకెట్ మనీ కూడా రావట్లేదు. కాబట్టి చలో రాహుల్ అని చెప్పేసి రెండు ట్రైన్లతోటి మేము ఆయనకు వినతిపత్రం ఇవ్వాలని మేము ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం. Thank you.